Hi friends, welcome back to my channel. నేను మీ Telugu ammai Seetha. ఈరోజు ఫ్రైడే, కొంచెం బిజీ బిజీగా ఉంది ఇంట్లో వాతావరణం అంతా. క్యారీ చేయాలి. ఒక పక్క అన్నం అయితే అయిపోయింది, ఇంకొక పక్క ఆలు కుర్మా చేస్తున్న కర్రీ, ఆలు కర్రీ, ఇంకొక పక్క స్పెషల్ ఐటమ్ ఉంది, అది కూడా చేయాలి. శ్రావణ మాసం తింటారా అది ఇదని కామెంట్లు అయితే చేయొద్దు. సో తినాల్సి వచ్చింది సిచ్యువేషన్స్, అందుకే తింటున్నాము. పోయినసారి శ్రావణ మాసంలో అయితే అసలు తినలేదు. ఈసారి శ్రావణ మాసంలో వరలక్ష్మి వ్రతం అయిపోయిన వరకు అయితే తినలేదు. సో ఇప్పుడు తినే సిచ్యువేషన్ వచ్చింది కాబట్టి తినాల్సి వస్తుంది, అంతే, ఇంకేం లేదు. నేనైతే అన్నీ తింటాను అబ్బాయి. ఏమంటే పొద్దున్నే పూజలు చేసేస్తా, తర్వాత తినాల్సినవి తినేస్తా. చాలా మంది అడిగినారు, నువ్వు పూజలు చేస్తావక్క అంటే, నాకు తెలిసిన వాళ్ళు కామెంట్లో కాదు, నాకు తెలిసిన వాళ్ళు మాట్లాడుతుంటారు కదా, సో అట్లా కాంటాక్ట్లో ఉన్నప్పుడు పూజలు చేస్తావా చెయ్యవా అని అడిగినారు. ఎందుకు చేయను, నేనైతే ప్రతిరోజు పూజ చేస్తాను. నేను చేయకపోతే మా సాయినో నా పిల్లలు చేస్తారు. సో అది కూడా ఒక క్లిప్ యాడ్ అవుతుంది, చూసేసేయండి. ఇందులో నేనైతే డైలీ పూజలు చేస్తాను. ఒకవేళ ఇలా నాన్ వెజ్ ఏదైనా తినాల్సి వస్తే ఈవినింగ్ టైంలో నేను స్నానం చేసి చేస్తాను, లేకపోతే కనుక మా పిల్లలు చేసేస్తారు. సో చూపిస్తాను చూడండి నేను ఏమేం చేస్తున్నాను. ఈరోజు బిజీ బిజీగా ఉంది, ఎందుకంటే టైం వచ్చేసి 11 అవుతుంది. ఓన్లీ అన్నం ఒకటైంది, కర్రీలు ఇంకా అవుతూ ఉన్నాయి. ఈ పక్క ఆలు కర్రీ చేస్తున్నా, ఎందుకంటే ఇది వీడియో పెట్టడం లేదు. ఇంతకుముందు మీకు ఫుల్ వీడియో పెట్టేశాను. అదిగోండి ఆలు కట్ చేసి పెట్టేశాను. ఈ పక్క అయితే రైస్ వేడివేడిగా అయిపోయింది. మసాలా అంతా ఇట్లా ఉడికేటప్పుడు ముందుగా తరిగి పెట్టుకున్న ఆలు ఇట్లా కట్ చేసి వేసేసుకుంటాను. సో ఇది ఫుల్ వీడియో ఉంది, కావాలంటే దాంట్లో వెళ్ళి చూసేసేయండి. ఇప్పుడు పెట్టలేను, ఏమేమి వేసాను ఏమనేది ఇంతకు ముందు దాంట్లో పెట్టాను. అదే గుమ్మగుమ్మలాడి ఆలు కర్రీ. ఇంకా పైనుంచి కొంచెం కొత్తిమీర వేసేసుకొని ఒక విజిల్ పెట్టేసుకుందాం. కొంచెం వాటర్ అది ఉడికేమైనా కొంచెం వాటర్ వేసేసాను. సో ఇందాక చెప్పాను కదా స్పెషల్ ఐటమ్ ఒకటి ఉందని, చూపిస్తాను, చూసేసేయండి. వాటి కోసం అయితే ఆనియన్స్, టమాటోస్ అన్నీ రెడీగా చేసి పెట్టేశాను. ఇదిగోండి, ఇది అర్థమైపోయే ఉంటుంది, తీస్తాను ఉండండి కవర్లో నుంచి. బేజా అంటే ఏం తెలుసు కదా, మేకప్ బ్రెయిన్ అండ్ తలకాయ కూర అనమాట. తలకాయ కూర అంటే మళ్ళీ ఎవరిదో అనుకుంటారు, మేక తలకాయ కూర. ఒక్క నిమిషం, ఇప్పుడు బాగా క్లియర్గా కనిపిస్తుంది కదా. సో ఇదే మా ఇంట్లో ఈరోజు స్పెషల్. యాక్చువల్లీ బేజా మనం ఫ్రై కూడా చేయొచ్చు బ్రెయిన్ని, కాకపోతే మా ఇంట్లో తినేటోళ్ళు ఎవరు లేరు కాబట్టి ఇది ఇట్లా కర్రీలోనే వేస్ట్ చేసేసామనుకోండి, వాళ్ళకి తెలియదు కాబట్టి తినేస్తారు. యాక్చువల్లీ మా ఒక్క నిమిషం, యాక్చువల్లీ ఏంటంటే మా పిల్లలు, అక్క పిల్లలు, నా పిల్లలు, ఈ నలుగురు ఎవరు తినరనమాట ఇది. సో నాకు, మా సాయికి, మా అక్కకు, మా బావకే కాబట్టి మా నలుగురికి ఫుల్ అవుతుంది. ఈరోజు పండగే పండగ, వాళ్ళు తినరు కాబట్టి వాళ్ళ కోసం ఆలు కర్రీ చేస్తున్నాను.
ఒకడున్నాడు స్కూల్కి పోకుండా, చూడండి చూపిస్తాను. మనోజ్ గాడు మా పక్కన మా అక్క వాళ్ళ ఇంట్లో మిద్దె పైన రెంట్. ఏరా కనపడడం లేదు సరిగ్గా. ఈరోజు హెల్త్ బాగాలేదని స్కూల్కి పోలేదు. సో అక్క పిల్లల క్యారియర్లు అయితే వచ్చేసినాయి, వీళ్ళకి క్యారీ కట్టాలా, మా పిల్లలకి క్యారియర్లు కట్టాలా. కనిపిస్తాను. వీడు స్కూల్కి పోకుండా బాగలేదని చెప్పి చూడండి మా ఇంట్లో అయితే తెలుగు ఎక్స్పెరిమెంట్స్ పెట్టుకొని చూస్తున్నాడు. మా పిల్లలకు వీడికి అందరికి బాగా ఇష్టం. యాక్చువల్లీ నేను కూడా చూస్తాను నుండి తెలుగు ఎక్స్పెరిమెంట్స్, కానీ చాలా బాగుంటాయి. నాకు క్యాంపెయిన్ వీడియోస్ అంటే చాలా ఇష్టం వాళ్ళవి. సో నేను కూడా చూస్తూ ఉంటాను అనమాట. అంతే అలవాటు అయిపోయింది, వీళ్ళు అలవాటు చేసేసారు మా పిల్లలు. ఈ పక్క ఆలు కర్రీ అయిపోయింది. మీకు ఇంతకుముందు తలకాయ కర్రీ ఎట్లా చేయాలో ఏమనేసి ఇంతకుముందు ఫుల్ వీడియో పెట్టేశాను. సో ఎవరన్నా చూడకుంటే అందులో చూసేసేయండి. కాకపోతే ఇప్పుడు అంత లెంత్ అవుతుంది వీడియో, అందుకే నేను ఎట్లా చేయాలి ఏమనేది చూపించడం లేదు. ఇందులో మసాలా అయితే ఇంతకుముందు తెలుసు కదా, కొబ్బరి, అల్లము, తెల్లవాయలు, ధనియాలు, చెక్క, లవంగాలు, కొంచెం మిరియాలు, కొత్తిమీర అన్నీ కలిపి గసగసాలు అన్నీ వేసేసి మిక్సీ పట్టేసాను ఇట్లా మెత్తగా పేస్ట్ లాగా. ఈ పేస్ట్ అంతా దాంట్లో వేసి కర్రీ చేసేయడమే. ఇంతకుముందు ఫుల్ వీడియో పెట్టేసాను, చూడను ఎవరైనా ఉంటే చూసేసేయండి. చెప్పాను కదా తినాల్సిన పరిస్థితి వచ్చింది, తింటున్నాము నాన్ వెజ్ అనేసి. శ్రావణ మాసంలో ఏం లేదు, కొంచెం హెల్త్ ఇష్యూస్ వచ్చింది నాకైతే. సో నాన్ వెజ్ తినలేదు నేను. డాక్టర్స్ అయితే తినాలమ్మా, తినకుండా ఎట్లా ఉండేది, బ్లడ్ తక్కువ ఉంది, మంచి ఫుడ్ తినాలి కదా అది ఇది అని కొంచెం అన్నారు. సో అందుకనేసి ఇంకా ఓకే అనేసి తింటున్నాము. ఈరోజు అయితే మా ఇంట్లో స్పెషల్. మొన్న కూడా చికెన్ చేశానండి, కాకపోతే ప్రతిసారి వీడియో తీయాలంటే కాదు కదా. చికెన్ ఆల్రెడీ చాలాసార్లు నేను కుకింగ్ చేసేటప్పుడు తీసాను, చికెన్ కర్రీ, చికెన్ ఫ్రై అన్నీ తీసాను కదా అనేసి ఇంకా తీయలేదు. వీళ్ళైతే రెడీ అయిపోయినాయి. ఆటో వస్తుందంట కింద. మా అక్క పిల్లలకైతే ఆటో వస్తుంది కాబట్టి అక్క పిల్లలకి అవి వాళ్ళకి ఇవి తీసుకుపోయి కింద ఆటో ఆడికి పో, షాప్ కాడికి పో. షాప్ కాడికి పోతే ఆటో వస్తుందంటే ఆటోకి ఇచ్చేసేయ్. ఇవి వచ్చేసి అంకుల్ తీసుకుపోతాడు, అంకుల్ వస్తాడు వీళ్ళవి. సరేనా, బాయ్. మళ్ళా రా. మనోజ్ గారు పాపం పరిగెత్తబోతాడు. ఈరోజు వీడు ఉన్నందుకు పాపం వీనితో ఇచ్చి పంపిస్తున్నాడు. ఎవరో ఒకరు పాపం వాడు ఈరోజు స్కూల్కి పోయినందుకు వాడు వచ్చి తీసుకుపోతున్నాడు, లేకపోతే మా బావనో మా ఆయన ఎవరో ఒకరు వచ్చి తీసుకుపోతారు. ఆటో ఒక్కోసారి ఈడికి వస్తే ఈడే ఇచ్చేస్తాను మా ఇంటికాడికి. సో ఇప్పుడు వచ్చేసి ఇంకా నా పిల్లలకి మా సాయి వస్తున్నా అన్నాడు. 5 మినిట్స్ పడుతుంది ఆయన వచ్చేసరికి. ఈ లోపల వీళ్ళకు స్నాక్స్ కింద ఇవి తెప్పించాను, ఇవి వేసేస్తున్నా. చెర్రీ రెండు రెండు తెప్పించాను, చెర్రీ రెండు రెండు వేసేస్తున్నాను. స్నాక్స్ ఖచ్చితంగా ఉండాలి, ఎందుకంటే పాపం ఈవినింగ్ వాళ్ళు వచ్చేసరికి 6:30 6:40 అవుతుంది కాబట్టి. ఓ మా ఆయన ఫోన్ చేస్తున్నాడు, మళ్ళీ క్యారీ కోసం అనుకుంటా. ఇదైతే ఆయిల్ వేసి ఆనియన్ వేసేసి ఏం చేసి ఉప్పు పసుపు వేసేసాను. ఆ తలకాయ కర్రీ కూడా అంతా వేసేసాను. ఇదైతే ఒక 5-6 విజిల్లు రావాలన్నమాట. సో నేనైతే ఇప్పుడు పెట్టేసాను, కొంచెం వాటర్ కూడా వేసేసాను. చూసేసారా, ఇదైతే కడిగి బ్రెయిన్ నీట్గా పెట్టేసాను అనమాట. ఇది చాలామంది ప్యాన్ పెట్టి ఆనియన్స్ అన్నీ వేయించి ఇది చేసి ఫ్రై మన ఎగ్ బుజ్జి లాగే ఉంటుంది, చాలా బాగుంటుంది. కాకపోతే ఇప్పుడు ఎవరు అలా తినడం లేదు కాబట్టి మా ఇంట్లో నేను ఆ కర్రీ అయినాక లాస్ట్లో వేసేస్తాను.
సో మసాలా కూడా ముందే ప్రిపరేషన్ చేసేసుకున్నాను. ముందైతే ఇది ఒక 6 విజిల్ అన్న రావాలా, ఎందుకంటే కొంచెం గట్టిగా ఉంటుంది కదా, బాగా మెత్తగా ఉడకాలన్నమాట. చూసారు కదా, బిజీ బిజీ లైఫ్ ఇలా ఉంటుంది, అందరికీ ఇలాగే ఉంటుంది లేండి, నాకే కాదు. ఇక్కడైతే పిల్లలకంతా క్యారీ అయిపోయింది కాబట్టి ఇక్కడ ప్రిపరేషన్ అన్నీ రెడీ అయిపోయినాయి. ఇక్కడ మార్కెట్ నుంచి టమాటాలు ఇవన్నీ తెచ్చాడు సాయి, ఇవన్నీ సర్దేసేయాలా. పిల్లలకైతే ముందు క్యారీ పని అయిపోయింది కాబట్టి ఇంకా బిజీ అంత ఏం లేదు, కొంచెం కూల్గా చేసుకోవచ్చు మనకే కాబట్టి. 12 అవుతుంది. ఈ లోపల ఇది అయిపోతే ఈ కర్రీ, నెక్స్ట్ టమాటా చట్నీ చేయాలనుకుంటున్నాను, కుదిరితే చేసేస్తాను, లేకపోతే లేదు. సో చాలామంది మా స్వీటీ నీ గురించి చెప్పాలా, నువ్వు నా వ్లాగ్స్ అన్నీ మిస్ అవుతున్నావని కామెంట్ చేసావు. ఓకే, ఇప్పటి నుంచి అయితే వ్లాగ్స్ వస్తాయిలేండి, అర్థం చేసుకో స్వీటీ, ఎందుకంటే కొంచెం పిల్లలు ఉన్నారు కదా, పనులు ఉన్నాయి, అందుకనే నేను అదిగాక కొంచెం హెల్త్ ఇష్యూస్ వచ్చినాయి కాబట్టి అందరికీ వ్లాగ్స్ అందుకు తీయలేకపోయినా. ఇంతకుముందు వీడియోలో కూడా చెప్పాను నేను, పెద్దబాబు కింద పడినాడు, కాలుకు దెబ్బ తగిలింది, నాకు కొంచెం హెల్త్ బాగాలేదనేసి. సో అందుకే నేను తీయలేదు, ఇప్పటి నుంచి అయితే వస్తూ ఉంటాయి, ఓకేనా.